మిత్రులందరికీ నమస్కారం. ఈ నది అయోధ్యలోని సరయు నది. ఇది అతి ప్రధానమైనది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు యొక్క మానవ అవతారమైన శ్రీ రామావతారాన్ని ఈ నదిలోనే చాలించి శ్రీ మహావిష్ణువు భూలోకాన్ని వదిలి తిరిగి వైకుంఠానికి చేరుతాడు. అయితే అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ నదికి పరమశివుడు శపించాడని అయోధ్య నగరవాసులు చెప్తుంటారు. ఆ శాపం ఏంటంటే ఈ నదిలో ఎవరు స్నానమాచరించినా వారికి పుణ్యం మాత్రం లభించదని శపించాడని అంటుంటారు. కానీ పాపాలైతే మాత్రం నశిస్తాయంట. అయితే ఈ నది ఒడ్డు వెంబడి అనేక ఘాట్లు ఉన్నాయి. ఆ ఘాట్లతో పాటు అందమైన భవనాలు, వివిధ ఆలయాలు ఉన్నాయి. ఈ నది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జన్మించి ఉత్తరప్రదేశ్లో ప్రవహిస్తూ అయోధ్య నగరం గుండా వెళ్తూ బీహార్లోని రావెల్గంజ్ అనే ప్రాంతంలో గంగా నదిలో కలుస్తుంది. అందుచేతనే ఈ నదిని గంగా నదికి ఉపనదిగా చెప్తారు. ఈ గంగా నది యొక్క పొడవు 350 కిలోమీటర్లుగా ఉంటుంది. ఈ నది బాలరాముని యొక్క ఆలయం నుండి దాదాపు 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి ఆటో ద్వారా రావచ్చును. అక్కడి నుండి ఇక్కడి వరకు ఆటో వాళ్ళకయ్యే ఛార్జ్ కేవలం 20 రూపాయలు మాత్రమే తీసుకుంటారు. ఈ నదిలో బోటింగ్ సదుపాయం కూడా ఉన్నది. ఆసక్తి ఉన్నవారు బోటింగ్ కూడా చేయవచ్చు. ఇది నది ఆవలి వైపు, ఇది నాది ఈవలి వైపు. ఈ స్నానమాచరించేటటువంటి ప్రాంతము నది ఈవలి వైపుగా ఉంటుంది. ఇక్కడికి పైపుల ద్వారా నీటిని ఎత్తిపోస్తారు. ఇక్కడ కూడా అనేక మంది స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ నది ప్రవహిస్తూ ఉంది. నీటిని ఎత్తిపోయడం ద్వారా ఈ ఘాటు కూడా ప్రవహిస్తూ ఉంది.